మరి ఆరింటికే పెన్షన్లు ఇవ్వటం అని చెప్పి నిన్న మొన్నటి నుంచి కూడా అందరికీ చెప్పడం జరిగింది. అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఎవరి ఇంటి వద్ద వాళ్ళ దగ్గరే ఇస్తామని చెప్పి, కానీ అందరూ కూడా ఒక దగ్గరికి వాళ్ళంతటా వాళ్ళే, ఎందుకంటే వాళ్ళ ఆనందం పట్టలేక, ఎందుకంటే వచ్చే నెల నుంచి వాళ్ళ ఇంటి దగ్గర తీసుకుంటారు. ఈ నెల మట్టుకు ఏదో అందరూ కూడా ఒక దగ్గరికి సుమారు 200 మంది దాకా ఒక దగ్గరికి వచ్చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు వచ్చేసింది ఆనందం తట్టుకోలేక అన్ని కూడా ఇల్లు పక్క పక్కనే ఉంటాయి. ఏదైతే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఒక హామీ ఇచ్చిందో ఎలక్షన్ ముందు అందరికీ కూడా 1000 రూపాయలు ఏప్రిల్ నుంచే పంచి 3 నెలలకి 3000, అలాగే మేము ఇచ్చేది జూన్ నుంచి 4000 రూపాయలు, 7000 రూపాయలు ప్రతి లబ్ధిదారుడు కూడా 65 లక్షల చిల్లర రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు ఇవ్వాలి పంపిణీ జరుగుతుంది. వాళ్ళ సాయంత్రం లోపు వాళ్ళందరికీ కూడా అందించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందరికీ కూడా నిన్నే డబ్బులు అందరికీ కూడా వాలంటీర్ల దగ్గరికి వచ్చింది. ఏదైతే దొంగ హామీలు ఇస్తున్నారని చెప్పి వాళ్ళు తప్పుడు ప్రచారం చేశారో వైసీపీ ప్రభుత్వం, దాన్ని తిప్పికొడుతూ అన్న ప్రకారం, ఎందుకంటే తప్పుడు హామీ ఇచ్చింది వాళ్ళు 2000 ఇచ్చి 3000 చేస్తామని చెప్పి 250 250 5 సంవత్సరాలకి పెంచారు. ఏదైతే 1000 రూపాయలు ఒక్కసారే పెంచుతా ఉన్నారో ఇమీడియట్ గా ఫస్ట్ నెలలోనే పెంచి పేదవాడి పక్షపాతి తెలుగుదేశం పార్టీ అని నిరూపించుకుంది.